Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే క్యాప్సికమ్ ఫ్రై. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. క్యాప్సికమ్, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇప్పుడు మనం ఎలా చేయాలో ప్రాసెస్ అనేది చూద్దాం రండి. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ అనేది ఇలా తీసుకున్నాం కదా, దీన్ని రెండు పీసెస్ కింద అనేది చేసుకోవాలి. చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని ఇందులో ఉన్న గింజలు అనేవి మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా గింజలు అనేవి తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ముక్కల కింద అనేది కోసుకోవాలి మనం. పీసెస్ కింద, చిన్న చిన్న పీసెస్ కింద అనేది ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా అలా పెట్టుకున్నాం. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, ఉప్పు కారం అనేది కూడా ఉంచుకోవాలి ఇలా మన దగ్గర. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా బాండి పెట్టుకుని బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అనేది హీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా తాలింపు అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ ఫ్రై అయ్యాక ఫ్రెండ్స్ కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ అనేది వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందులో వెల్లుల్లిపాయను కూడా ఫ్రెండ్స్ ఇలా చితక్కొట్టుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో అవి కూడా కొంచెం ఫ్రై అయ్యే అవ్వాలి. ఇలా వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవన్నీ ఫ్రై అయిపోయాక ఫ్రెండ్స్ ఇలా క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసేసుకుని ఫ్రెండ్స్ ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయ్యాయి కదా ఫ్రెండ్స్ ముక్కలు అనేవి, ఇందులో మనం ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి తగ్గ సాల్ట్ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ అనేది ఇలా వేసుకున్నాక ఫ్రెండ్స్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇలా కలుపుకుని మూత అనేది పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ అనేది మనకి ఇలా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం కారం అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. కారం అనేది ఒక స్పూనే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. ఇలా కొంచెం కారం ఒక స్పూన్ అనేది వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులో పుట్నాల పప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. మన దగ్గర పుట్నాల పప్పు అనేది లేదు. పుట్నాల పప్పుని పౌడర్ చేసుకుని అది వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అనేది చేయట్లేదు. మీ లైక్ అనేది మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి friends. Thank you friends, love you all.